SR7TV NEWSకి స్వాగతం. ఇయాల ఏం వార్తలు తెచ్చిండో ఏమో పరాశికం. పరాశికం, ఓ పరాశికం, యాడున్నావు? ఏమైనా వార్తలు తెచ్చినావా?
నమస్తే, నా పేరు పరాశికం. మీరు చూస్తున్నది SR7 TV. గీ SR7 TVలా గిట్లా చేస్తే ఎట్లా ఈ కార్యక్రమానికి స్వాగతం. వచ్చిన వార్తలు తెచ్చిన. ఇక ఏందంటే కథ, ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల మరి చర్ల మండలంలో జరిగే ఈ యొక్క కథ ఏందో చూద్దాం. ఇక చూసిర్రా భద్రాచలం బస్ స్టాండ్లో ఎట్లున్నదో కథ. కుక్కలు పాడుగాను, మొత్తం కుక్కలే ఉన్నాయి. ఇగో చూసిండ్రా ఎట్లున్నదో కథ. ఇక ఊర్ల పొంటి ఈ కుక్కలు పాడుగాను ఎట్లా తిరుగుతున్నాయి ఎరుకేనా? ఇక జనాల్ని భయపెడుతూ మొత్తం గుంపులు గుంపులు కుక్కలు తిరుగుతున్నాయి. ఏం పాడుబడ కుక్కలు ఏమో కానీ ఈ మధ్య మొత్తం జనాల మీద ఎగబడుతున్నాయి. ఏడ చూసినా అవే కనబడుతున్నాయి. ఇది ఏడనుకున్నారు? ఇది భద్రాచలం. మరి బస్ స్టాండ్లో ఎన్ని కుక్కలు ఉన్నాయి అనుకున్నారు? ఇక బస్సులో ఎక్కేందుకు జనాలు లేరేమో కానీ కుక్కలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక ఇవి చూసి జనాలు భయపడి దూరంగా పోతున్నారు. ఇక ఏంది కథ? గిట్లనే చేస్తే ఎట్లుంటుంది చెప్పండి? గిట్లా చేస్తే ఎట్లా? మరి జర ఈ ఆర్టీసీ అధికారులు చూడాలి, చూసి దీన్ని ఏదో చర్యలు తీసుకోవాలి. ఇక అదట్లా పోనీయండి, ఇదో కథ. ఇక్కడ చూసినారా ఎట్లున్నదో కథ? ఇదేందనుకున్నారు? ఇది చర్ల. ఈ చర్లల ఒకటే పద్ధతి. ఇక కొన్నేళ్ల సంది ఇక పశువులు మొత్తం రోడ్ల మీదనే పండుకుంటాయి, ఆడనే తింటాయి, ఆడనే ఉంటాయి. ఇక రోడ్డుకు అడ్డంగా పండి ఉంటాయి. అవి ఎట్లుంటాయి అనుకున్నారు? ఇక మొత్తము ఇక సోపతులు అందరిని వేసుకొచ్చి మొత్తం ఇక నడుచుకుంటూ పోతుంటాయి. ఇక జనాలకి ఇట్లా పోతాం లేవనుకుంటాం, కాదు కాదు, అన్నీ మొత్తం పశువులన్నీ కూడా కట్టకలుపుకొని ఆడికాడి గుంపులు గుంపులు కట్టి మంచి ప్రధాన సెంటర్లలో అన్నీ కూడా ఇక పశువులు ఇట్లా చేస్తూ ఉంటాయి. మరి పశువులు కాసేటోళ్ళు గిట్లా లేకపోయినరా? మరి ఈ పశువుల యజమానులు ఏడబోయిన్లు? వీటిని ఎందుకు పట్టించుకోవట్లేదు? మరి పంచాయతీ వాళ్ళు గిట్లా ఎందుకు దీన్ని చూడట్లేదు? ఇక చూసినా ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇదంతా కూడా ఎంత పెద్ద కథ లెక్క ఉన్నది. అరే, పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి ఏమన్నా అయితే పరిస్థితి ఏంది? మరి గిట్లా చేస్తే ఎట్లా? మరి పంచాయతీ సిబ్బంది అన్నా కూడా వీటిని అన్నీ బట్టి పట్టకపోయా పట్టేసి మరి కట్టేయాలి కదా. మరి అది కూడా చేయట్లేదాయా? ఇట్లా చేస్తే ఎట్లా? మీరే చెప్పండి.
అరే రే, చూసిండ్రా ఎట్లున్నదో కథ? ఇది కుక్కల బస్ స్టాండ్ అనుకుంటానులే, కుక్కల బస్ స్టాండ్ కాదు ఇది, మరి ప్రజల బస్ స్టాండే. కానీ ఈడ ఎట్లా అనుకున్నారు? ఓ జనాల కంటే కూడా, ప్రయాణికుల కంటే మొత్తం కుక్కలే ఎక్కువ ఉన్నాయి. ఈడ కుక్కలు చూసి జనాలు బస్ స్టాండ్కి రాలేక భయపడిపోతారు. అరే జరంతా చూడండి ఎట్లున్నదో కుక్క. ఇక చూడండి, వాటికి వాటికే తిట్టుకుంటున్నాయి, వాటికి వాటికే కొట్టుకుంటున్నాయి. ఈ జనాలు నిలబడి ఏడ ఇబ్బంది పెడతాయని చెప్పి జనాలు భయపడిపోతున్నారు. ఇక బస్ స్టాండ్ల పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నది. ఇది భద్రాచలంలో ఉన్నటువంటి మరి ప్రధాన బస్ స్టాండ్లోనే గిన్ని కుక్కలు ఉన్నాయంటే, ఇక మరి ఇక వేరే వేరే ఊర్లలో ఎట్లా ఉంటాయి కుక్కలు? ఇంత సిటీలోనే కుక్కలు గిన్ని ఉన్నాయి కదా. మరి దీన్ని జరంతా ఆ పంచాయతీ సిబ్బంది, మరి ఆర్టీసీ వాళ్ళు, మరి వీళ్ళందరూ కూడా చూసి దాన్ని ఒక చర్యలు తీసుకోవాలి కదా. ఇట్లా కూడా చేయట్లేదు. దీనికి గల కారణం ఏంది? అరే, ఎంత పెద్ద కథ. జంతువులు ఎంత చికాకు చేస్తున్నాయి ఈ మధ్య. అసలే కుక్కలతో పోరగాళ్ళు అందరు ఇబ్బంది పడుతున్నారు. ఇక మీరు కూడా చూస్తూ చూస్తూ ఇట్లా చేస్తే ఇక ఇబ్బంది పడ్డాక ఏం చేస్తాం మనం మాత్రం? జరంతా ఆలోచించండి, ఇట్లా చేస్తే ఎట్లా? ఇగో ఇక్కడ చూసిండ్రా, ఇది మరీ అధ్వానం లేదు. మొత్తం రోడ్ల పంటి ఇక ఆవులు పోతున్నాయి. ఈ ఆవులు ఎందుకున్నారు కథ, మొత్తం గుంపులు గుంపులు కట్టి ప్రధాన సెంటర్లలో కూర్చుంటాయి. అవి బండ్లు వాటి పక్క నుంచి పోవాలి కానీ అవి మాత్రం పక్కకు పోవు. ఇదంతా ఎందుకున్నారు? ఇది ఎడ జరుగుతుంది అనుకున్నారు? ఇది ఇక మన చర్ల మండలంలో జరుగుతున్నది. ఈ ప్రధాన కేంద్రాలల్లో ఈ యొక్క ఆవులన్నీ కూడా ఆడబడితే ఆడ పండుకొని ఆడనే కూర్చుంటాయి, ఆడనే తింటాయి, ఆడనే ఉంటాయి. ఇవన్నీ ఆడ వండుకుంటా గట్లనే బస్సులు గిట్ల అన్నీ ఎంత హారన్ కొట్టినా కానీ పోవు. ఇక బస్సే పక్కకు పోవాలి కానీ ఆవులు మాత్రం ఆడనే పండుంటాయి. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతుంటారు. ఏమైనా ప్రమాదం గిట్లా జరిగితే ఎంత ఎంత ఘోరంగా ఉంటుంది. జరంతా ఆలోచించుండ్రి. మరి పంచాయతీ సిబ్బంది కూడా దీన్ని పట్టించుకోవట్లేదా? ఏ యజమానులు ఉన్నారా లేరా? ఏ బద్మాషులు ఏం చేస్తాను? అరే, ఏమైనా ఆవుకి ఏమైనా అవుతుందా, లేకపోతే జనాలకి ఏమైనా అవుతుందా అనే గింత కూడా ఆలోచన లేకుండా ఇలా పొంటి కట్టే కూడా రోడ్ల మీద వదిలేస్తాను. ఇది ఎంతవరకు సమంజసం? అరే రే రే రే, దీనికి కాసేవాళ్ళు లేరా? ఇది చూసేవాళ్ళు లేరా? ఏంది ఇట్లా అనిపిస్తుంది? జరంతా ఆలోచించి ప్రజా సంక్షేమం కోసం మరి అధికారులు చర్యలు తీసుకోవాలి. పంచాయతీ వాళ్ళు జరంతా వీటిని తీసుకుపోయి ఏదైనా మూలకు ఊరి చివర కట్టేసి వాళ్ళ దగ్గర ఫైన్ వసూలు చేయండి. గిట్ల గిట్ల జరగకుండా ఉంటుంది. ఈ పశువులను, కుక్కలను జరంతా జర దూరం పెట్టుండ్రి. ఎందుకంటే ఇక వింత రోగాలు వస్తున్నాయట. కుక్కలు కూడా ఈ మధ్య పిచ్చి చేసి జనాలను కరుస్తున్నాయి. ఎప్పుడు ఎట్లున్నాయో అర్థం కావట్లేదు. జరంతా జనాలు జర జాగ్రత్తగా ఉండుండ్రి. మరి యజమానులు, వీటి యజమానులు జరంతా ఆలోచించి మీరు ప్రజా సంక్షేమం కోసం ఆలోచించాలి. మీరు కూడా ఇట్లా చేస్తే ఎట్లా? జర చెప్పుండ్రి, ఇట్లా చేస్తే ఎట్లా?